శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యములో యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో భక్తులైనటువంటి యోవేలు దేవుని దర్శన వాక్కును పొంది ప్రజలకు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయుడి. మానవ జీవన ప్రయాణంలో కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఫైనాన్షియల్ కష్టాలలో ఉంటున్నప్పుడు లేదా ఆత్మీయ జీవితంలో కూడా శోధనలు మనం ఎదుర్కొంటున్నప్పుడు వాటన్నిటిని జయించడానికి శక్తి దేవుని యొద్ద నుండి పొందుకునవలెను. కాబట్టి అలా పొందుకోవడానికి ఒక మంచి మార్గం, ఒక మంచి ఆలోచన, అది దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం. ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన వింటాడు. కన్నీరు విడిచి దుఃఖించుచు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ కన్నీటి ప్రార్థన దేవుడు విని సమస్యలను విడిపించి అనారోగ్యాలను స్వస్థపరిచి ఆత్మీయ జీవితంలో దేవునిపై ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన అద్భుత కార్యాలు చేస్తుంది. ఉపవాస ప్రార్థన ఆశ్చర్యక్రియలు జరిగిస్తుంది. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప ఆశీర్వాదాలను కుటుంబాలకు, వ్యక్తిగత జీవితాలకు, సంఘాలకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదర సహోదరుడా, నువ్వు నేను కూడా నిత్యము ప్రభువునందు ఉపవాసం ఉంటూ ప్రార్థిస్తూ విజయం పొందుకుని దేవుని మహిమపరిచే వారు ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ, నామం బట్టి మహిమ చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.